మనం చేసే రెసిపీ పేరు చిట్టి చిట్టి కాజాలు. 2 కప్పు మైదా, చిటికెడు వంట సోడా, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా వాడుకోవచ్చు. నెయ్యి వేసుకు మైదా పిండి నెయ్యి కలపాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసి చపాతీ పిండిలాగా కలపాలి. బాగా స్మూత్గా మెత్తగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. గట్టిగా కాకుండా అంత పలసగా కాకుండా స్మూత్గా వచ్చేదాకా కలపాలి. 5-10 మినిట్స్ బాగా కలపాలి. బాగా మెత్తగా కలిపి ఇలా మెత్తగా ఉండేదాకా ఉంచుకోవాలి. ఇలా మెత్తగా రావాలి. వచ్చిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవాలి. 2.5 కప్పులు పంచదార తీసుకోవాలి. కప్పున్నర వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత పాకం వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. జిగురు పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. గులాబ్ జామ్ పాకం కంటే ఎక్కువ రావాలి. తర్వాత పక్కన పెట్టుకుని చపాతీ చేసుకోవాలి. చపాతీ లాగా చేసుకుని దానిపైన కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకుని బాగా మొత్తం చపాతీ మొత్తం నెయ్యి రాయాలి. నెయ్యి రాసి తర్వాత పొడిపిండి జల్లాలి.
పొడిపిండి జల్లిన తర్వాత రౌండ్ చేయాలి. కొంచెం కొంచెంగా మెల్లిగా రౌండ్ చుట్టాలి. పొడి వేసుకుంటూ, పొడిపిండి వేసుకుంటూ రౌండ్ చుట్టుతూ ఉండాలి. పొడిపిండి వేసుకోకపోతే పొరలు పొరలుగా రాదు. ఇలా రౌండ్ చుడుతూ ఉండాలి. పిండి వేసుకుని చుడుతూ ఉండాలి. రౌండ్ మెల్లిగా నిదానంగా చుట్టాలి. చుట్టిన తర్వాత దాన్ని చేత్తో రౌండ్ చేయాలి. రౌండ్ చేసిన చపాతీలు కర్ర తీసుకుని తర్వాత నిదానంగా దానిపైన రఫ్ రఫ్ లాగాలి కొంచెం. అప్పుడు సాఫ్ట్గా వస్తుంది. చపాతీ కర్ర పెట్టి సాఫ్ట్గా నిదానంగా రుద్దాలి పైన. తర్వాత దాన్ని అటు పక్క, అటు చివర ఇటు చివర కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక అప్పుడు పీసులు పీసులుగా ఒక్కొక్క కాజా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క కాజాను నిదానంగా కట్ చేస్తూ ఉండాలి. అన్నీ కట్ చేసిన తర్వాత కాజాలన్నిటినీ ఫింగర్తో ఇట్లా అదుముకుంటూ ఉండాలి. అలా అప్పుడు నూనెలో వేయంగానే పొంగుతాయి.
అన్ని కాజాలకి అలాగే చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుని నూనె పొయ్యి మీద పెట్టినాక వాటిలో వేయాలి.
చిట్టి చిట్టి కాజాలు ఇప్పుడు వేపుకోవాలి. స్మాల్ కాజాలు. వీటిని తీసుకువెళ్ళి నూనె పెట్టి
నూనెలో వేసి వేపాలి. వేపిన తర్వాత పక్కనే పాకం పట్టిన దాంట్లో వేసేయాలి. 5-10 మినిట్స్ ఆగిన తర్వాత పాకంలో వేసినాక ఉబ్బుతాయి. మళ్ళీ ఇంకా కొన్ని కాజాలు ఉన్నాయి, వాటిని కూడా వేపేసుకొని పాకంలో వేసేసుకోవాలి. దోరగా వచ్చేదాకా వేపుకోవాలి, ఎర్రగా రావాలి. చిట్టి చిట్టి కాజాలు, క్రిస్పీ కాజాలు రెడీ అయిపోయినాయి.
Like and subscribe.